హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాహిని. ఈరోజు మన ఛానల్ kichidee Vizagలో నేను చెప్పబోయే రెసిపీ ఏంటంటే పుదీనా పచ్చడి. సో చాలామంది చట్నీ రెగ్యులర్గా పల్లీల చట్నీ, లేకపోతే కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, టమాటో చట్నీ ఇవే అలాగే అయిపోతాయి, చాలా బోరింగ్గా అనిపిస్తుంది. సో ఈ పుదీనా చట్నీ ట్రై చేయండి. అండ్ ఇప్పుడు పుదీనా చాలామంది ఇంట్లోనే పెంచుకుంటున్నారు. సో పుదీనాతో ఏం చేయాలి, జస్ట్ ఓన్లీ గార్నిషింగ్ అయినా పుదీనా రైస్ అయినా అనుకున్నాను. పుదీనా చట్నీ కూడా చాలా చాలా బాగుంది. నేనైతే ట్రై చేశాను, నాకు ఈ రెసిపీ బాగా నచ్చి మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి పెడుతున్నాను. సో ఏమీ లేదండి, చాలా సింపుల్ రెసిపీ. జస్ట్ ఒక బాండీ తీసుకోండి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. మినపప్పు మాత్రం ఎక్కువ వేసుకోవాలి, ఒక 3 స్పూన్స్ మినపప్పు వేసుకోండి, ఒక స్పూన్ చనాదాల్ సరిపోతుంది. సో ఈ పచ్చడి ఇడ్లీతో బాగుంటుంది, దోశతో బాగుంటుంది, ఎందులో కాంబినేషన్. మెయిన్గా ఇడ్లీతో అయితే చాలా చాలా బాగుంది. సో ఇడ్లీతో ట్రై చేయండి. అండ్ ఈ మినపప్పు శనగపప్పు బాగా వేయించుకోండి. ఫస్ట్ మినపప్పు వేసుకుని కాసేపు బాగా వేయించుకున్నాక అప్పుడు శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. సో ఇంగ్రీడియంట్స్ అయితే పెద్దగా ఎక్కువేం అవసరం లేదు, జస్ట్ ఇంట్లో ఇంగ్రీడియంట్సే. కాకపోతే కొబ్బరి అనేది ఉండాలి. సో కొబ్బరి ఉన్నప్పుడు చేసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం ఉంటే సరిపోతుంది కొబ్బరి. సో ఈ రెండు బాగా వేగాక అల్లం వెల్లుల్లి, అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చిన్న పీస్ అల్లం ఉంటే సరిపోతుంది. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4 వేసుకొని అవి కూడా బాగా వేయించుకోండి. సో నూనెలో ఇవన్నీ కొంచెం బాగా వేగాలన్నమాట, ఎక్కువ నూనె ఏమీ పట్టదు. సో వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా ఓపెన్ చేసుకొని వెల్లుల్లి రెబ్బలు అనేవి వేసుకోండి. సో ఇవన్నీ బాగా అలా ఫ్రై చేసుకోండి. సో పుదీనా చట్నీతో ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా చేస్తూ ఉంటారు. సో మీకేమైనా రెసిపీస్ తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా తెలియజేయండి, నేను కూడా ఇంట్లో ట్రై చేయాలనుకుంటున్నాను. సో ఇవన్నీ బాగా వేగాక, నా చిన్నప్పుడు పుదీనా రైస్ మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా పుదీనా రైస్ చేసేవారు, చాలా బాగుండేది అనమాట. నాకు పుదీనా రైస్ ట్రై చేయడం కొంచెం భయం, ఎందుకంటే ఒక్కొక్కసారి వెగట కూడా వచ్చేస్తుంది, ఎందుకలా వస్తుందో నాకు తెలియదు. సో అలా వచ్చేస్తుందేమో అని ఎప్పుడూ పెద్దగా ట్రై చేయను. చట్నీ కూడా అలా ఏమైనా అవుతుందేమో అని భయపడి ట్రై చేయలేదు, కానీ ట్రై చేస్తే చాలా బాగుంది. అదే చట్నీలు తిని తిని చాలా బోర్ అయిపోయాను. సో డిఫరెంట్గా తినాలనిపించి ట్రై చేసా. నేను కూడా పుదీనా ఇంట్లో వేస్తాను. సో పుదీనా చాలా ఎక్కువ ఉన్నదన్నమాట. సో అందుకని పుదీనా చట్నీ అయితే ట్రై చేసా. సో కొంచెం పచ్చిమిరపకాయలు, కారం తగినంత, మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. అండ్ ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది, చిన్న ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక టమాటో, ఒక చిన్న టమాటో యాడ్ చేసుకోండి. ఇలాగ టమాటో కూడా వేసుకున్నాక కాసేపు అలా మగ్గనివ్వండి. సో ఇవన్నీ మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే బేగా వాటర్ అనేది వచ్చేసి బేగా మగ్గుతుంది. సో సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇలా మొత్తం కలుపుకొని కాసేపు అలా మగ్గనివ్వండి, సరిపోతుంది. అండ్ కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి కాదండి, పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం కొబ్బరి ఉంటే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది, అదైతే అబ్జర్వ్ చేశాను నేను. ఒకసారి కొబ్బరి లేనప్పుడు ట్రై చేశాను కానీ బట్ కొబ్బరి కూడా యాడ్ చేస్తే బాగుంది టేస్ట్. అండ్ కొబ్బరి అనేది హెల్త్కి చాలా మంచిది. సో మ్యాక్సిమం అన్ని వంటల్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
లిమిటెడ్గా, మరీ టూ మచ్ కాదు, లిమిటెడ్గా మాత్రం యాడ్ చేసుకుని వంటలు చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ చింతపండు చాలా చిన్నదండి, కొంచెం పులుపు ఇష్టపడతారు కదా, సో చింతపండు చాలా చిన్నది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అది కూడా మగ్గనివ్వండి. ఇలాగ అన్ని వేగినప్పుడే వేసుకుంటే సరిపోతుంది. అండ్ కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి. సో పుదీనా ఎంత క్వాంటిటీ యాడ్ చేసుకోవాలి, సో ఈ క్వాంటిటీ అనేది చూసుకుని జస్ట్ ఒక ఈ కళాయి ఉంది కదా, కళాయి అంతా నిన్నట్టు 2 గుప్పుళ్ళు పట్టినా సరే అది కాసేపటికే మగ్గిపోద్ది. సో కళాయి చిన్నదైపోయిందని ఏం టెన్షన్ పడొద్దు. జస్ట్ 2 గుప్పుళ్ళకి పుదీనా అనేది యాడ్ చేసుకోండి. పుదీనా హెల్త్ పరంగా కూడా చాలా మంచిది అనమాట. మన మూడ్ అది కూడా ఇది I mean set చేస్తుంది అని కూడా విన్నాను. అండ్ పుదీనా గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కాస్త చదువుకోండి. అండ్ ఇది పెంచడం అనేది చాలా ఈజీ అండి. జస్ట్ మీరు పుదీనా కొనుక్కుంటూ ఉంటారు కదా బిర్యానీ వాటిలో వేయడానికి. సో అలాంటప్పుడు జస్ట్ దల్సర్గా ఉంటాయి కదా స్టెమ్స్ లావుగా, ఆ స్టెమ్స్ అనేవి మట్టిలో పెడితే సరిపోతుంది. లేదా ఒక గాజు బాటిల్ అలాంటి వాటిల్లో జస్ట్ వాటర్ వేసి, ప్లాస్టిక్ గాజు బాటిల్ వాటర్ వేసి జస్ట్ అవి పెట్టినా సరే పుదీనా అనేది వచ్చేస్తుంది. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. దానికి తగ్గ వాటర్ అనేది వేయాలి, ఎక్కువ వాటర్ వేస్తే బేగా కుళ్ళిపోద్ది అనమాట. అండ్ నీళ్ళలో కూడా పెరిగిపోద్ది. అండ్ ఇంకో టిప్ ఏంటంటే పుదీనా మన సింక్ పక్కన, కిచెన్లో సింక్ పక్కన అలాంటి వాటిలో చిన్న దోమలనే వస్తాయి కొంచెం చల్ల టైంలో, వర్షాకాలం ఆ టైంలో. సో పుదీనా అని పెట్టుకుంటే కిచెన్లో వాసన కూడా వస్తుంది అండ్ నీడలో కూడా పెరుగుతుంది. అదేం పెద్ద విషయం కాదు. సో ఏంటంటే ఆ దోమలు అనేవి పోతాయి అన్నమాట. ఆ దోమలు అనేవి దగ్గరికి రావు ఆ స్మెల్కి వాటికి. అండ్ కొంచెం ఫ్రెష్నెస్ కూడా ఉంటుంది కిచెన్లో. సో అలా కూడా ట్రై చేయండి. సో ఇది చూసారు కదా, బాగా మగ్గిపోయింది మొత్తం అంతా. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసాక కాస్త బాగా చల్లారనివ్వండి. ఎప్పుడైనా ఏదైనా మిక్సీలో వేసుకున్నప్పుడు మాత్రం బాగా వేడిగా అయితే వేసేసుకోవద్దండి, చల్లారాలి. సో లాస్ట్లో ఇలా స్టవ్ దించే ముందు కొంచెం ఇంగువ ఉంటుంది కదా, కొంచెం ఇంగువ అనేది జల్లుకోండి. జల్లుకొని అది కలుపుకొని మీరు ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిక్సీ చేసుకోవడమే. సో మిక్సీ చేసుకున్నప్పుడు వేడిగా చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు అండ్ మిక్సీ కూడా బేగా పాడైపోద్ది అనమాట. సో ఎప్పుడు వేడిగా అయితే ఏది చేయక కాస్త కూల్ అవ్వనివ్వండి. కూల్ అయ్యాక అప్పుడు మిక్సీ చేసుకోండి. అండ్ ఈ Pudhina chutney ఇలా మిక్సీ చేసుకున్నాక డైరెక్ట్గా వాడుకోవచ్చు, లేదంటే పోపు కూడా వేసుకుంటారు. పోపు ఏమీ లేదండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు జస్ట్ అవన్నీ వేసుకొని పోపు పెట్టుకోవడమే. సో చూసారు కదా, అయిపోయింది Pudhina chutney. నేనైతే పోపు పెట్టుకోలేదండి, డైరెక్ట్గా దోశతో అలాగే తిన్నాం, బాగుంటది. పోపు కొంతమంది ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం పోపు పెట్టుకోండి. ఇది దోశతో కానీ ఇడ్లీతో కానీ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇడ్లీతో ట్రై చేయండి, చాలా చాలా. ఇదండి మన రెసిపీ అయితే ఈ రోజు. చూసారు కదా, Pudhina chutney ఎంతో ఈజీ, ఎంతో సింపుల్గా మీరు అన్ని కిచెన్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నిటితో చేసుకోవచ్చు. అండ్ వెరైటీ కూడా ఉంటుంది రెగ్యులర్ చట్నీ కాకుండా. సో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.